మా స్కూల్లో కానీ మా సోషల్ సార్ అసలు రాడు క్లాస్కి వచ్చినా కానీ ఆ సార్ ఆరోగ్యం అసలు బాగుండదు. మా సిలబస్ కానీ చెప్పలేదు సారు. అట్లాంటి సమయంలో ఎగ్జామ్స్ దగ్గర పడినాయి. దేవుడా ఏం చేయాలయ్యా, మాకేమో సిలబస్ తెలియదు, ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ వచ్చిద్దో అని ఎంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అన్ని సబ్జెక్టుల కంటే ఆ సబ్జెక్టులోనే ఎక్కువ మార్కులు రప్పించిండు. మాస్టర్లు అందరూ ఫెయిల్ అవుతారు కదా, దేవుడా ఈ సంవత్సరం అయినా అందరూ పాస్ అవ్వాలి.
నేనైతే ప్రభువా నీ మందిరములో కాలము గడుపుట నా భాగ్యము.
మా మేడం కోరిక ఏంటంటే ఒకరికైనా ఐదు వందల మార్కులు దాటాలి. కలెక్టర్ గారు చెప్పారు, హాస్టల్ పిల్లలు మిమ్మల్ని అందరూ చులకనగా చూస్తారు, మీకు ఐదు వందల మార్కులు దాటాలి, మీరు ఎలాగైనా మీరు అందరూ ఆడపిల్లలు, మీరు గౌరవంగా జీవించాలంటే మీకు ఎక్కువ మార్కులు రావాలి అని అని సార్ చెప్పాడు మాకు ఒకరోజు ఆన్లైన్లో.
నేనైతే ప్రభువా నీ మందిరములో కాలము గడుపుట నా భాగ్యము. రాజులకు లేదయ్యా, అధికారులకు లేదయ్యా, నాకున్న ఈ భాగ్యము నీవిచ్చిన కృపావరము.
అందుకు మా మేడం మా కోసం ఎంతో కష్టపడేది. మాకు అన్ని హాస్టల్కి సార్ వాళ్ళు వస్తారు కానీ స్టడీకి మా హాస్టల్కి ఇద్దరు వచ్చేవాళ్ళు.
రాజులకు లేదయ్యా, అధికారులకు లేదయ్యా, నాకున్న ఈ భాగ్యము నీవిచ్చిన కృపావరము.
వాళ్ళు కానీ సగం ఎగ్జామ్స్ వచ్చేసరికి మానుకోరు, మీరేంది సరిగ్గా చదవడం లేదు, రాయడం లేదు అని వాళ్ళు కానీ సగంలో మానుకోరు. అప్పుడు దేవుడు దేవుడికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అన్ని మా హాస్టల్లో ఉన్న వాళ్ళందరూ పాస్ అవ్వాలి నాయన, ఒక్కరికైనా ఐదు వందల మార్కులు దాటాలి అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఐదు ఐదు వందలు దాటి నాకు మార్కులు రప్పించాడు.
నేనైతే ప్రభువా నీ మందిరములో కాలము గడుపుట నా భాగ్యము. నేనైతే ప్రభువా నీ మందిరములో కాలము గడుపుట నా భాగ్యము.
మా హాస్టల్లో ఉన్న వాళ్ళందరూ పాస్ అయ్యారు. ఎస్ఐ అందరూ పాస్ అయితే సాక్ష్యం చదువుతానన్న ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.